అవసరం కోసం మనం అందరితో నటిస్తాము, కానీ ఎవరితోనూ హృదయపూర్వకంగా మాట్లాడలేము లేదా వారితో జీవించలేము. ప్రతి మనిషి అంతే, తన స్వార్థం కోసం ఇతరులతో మంచిగా ఉన్నట్టు నటిస్తాడు. నీ అవసరాలు తీర్చుకోవడంలో తప్పు లేదు, కానీ నీ అవసరం కోసం మాత్రమే ఎదుటి వారితో చాలా ప్రేమ ఉన్నట్టు నటిస్తావు చూడు, అది చాలా తప్పు. మనిషి తన అవసరం కోసం ఒక వస్తువు లేదా మరొక మనిషిని వాడుకుని తర్వాత దాన్ని వదిలేసి నువ్వు ఒక అందమైన జ్ఞాపకం, నిన్ను ఎప్పటికీ మర్చిపోలేను లాంటి మాటలు మాట్లాడతారు. అంతేకాని అవసరం కోసం నిన్ను యూజ్ చేసుకున్నానని మాత్రం చెప్పరు. ఈ సృష్టిలో ప్రతీదీ కూడా మన అవసరాల కోసం వినియోగించుకుంటున్నాము. అలానే మనిషి కూడా అంతే, తన అవసరాల కోసం మాత్రమే మరొక మనిషిని ఉపయోగించుకుంటున్నాడు. వీటికే అందమైన పేర్లు పెట్టుకుంటున్నారు, స్నేహం, ప్రేమ, జ్ఞాపకం అని. చివరిగా ఒక్క మాట, ఒక మనిషి మరొక మనిషిని శారీరకంగా, ఆర్థికంగా, మానసికంగా తన అవసరం తీర్చుకోవడం కోసం మాత్రమే ఉపయోగిస్తున్నాడు.